Hello friends, welcome back to my channel. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలకు మరొకసారి స్వాగతం. మొదటి ప్రశ్న ఒకసారి చూద్దాం. నేటి మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నల్లో భాగంగా మొదటి ప్రశ్నను ఒకసారి చూద్దాం. మొహంజదారాలో చూడండి, మొహంజదారాలో లభించిన ప్రసిద్ధ స్త్రీ విగ్రహం, మొహంజదారాలో లభించిన ప్రసిద్ధ స్త్రీ విగ్రహం డాన్సింగ్ గర్ల్ను దేనితో తయారు చేశారు? చూడండి ప్రశ్న ఫ్రెండ్స్, మొహంజదారాలో లభించిన ప్రసిద్ధ స్త్రీ విగ్రహం డాన్సింగ్ గర్ల్ను దేనితో తయారు చేశారు అన్నాడు. ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ చేస్తారని నేను ఆశిస్తున్నా. ఇక్కడ ఆన్సర్ చూస్తే కంచుతో తయారు చేశారు. చూడండి, మొహంజదారాలో లభించిన ప్రసిద్ధ స్త్రీ విగ్రహం డాన్సింగ్ గర్ల్ను కంచుతో తయారు చేశారు. ఇది క్రీస్తు పూర్వం రెండు వేల సంవత్సరాల నాటిదిగా భావిస్తున్నారు. సింధులోయ నాగరికత పరిపక్వ దశకు చెందినదని భావిస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండవ ప్రశ్న రెండవ ప్రశ్న రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడడానికి కారణమైన సంఘటన ఇది. చూడండి, రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున Telangana joint action committee J A C ఏర్పడడానికి కారణమైన సంఘటన ఇది అని అడిగాడు. చాలా సింపుల్ ప్రశ్న, ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ప్రశ్న చూడండి ఫ్రెండ్స్, మరొక ప్రశ్న చూస్తున్నాం. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడడానికి కారణమైన సంఘటనను గుర్తించండి అన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడడానికి కారణమైన సంఘటన అడిగాడు. చూద్దాం, జేఏసీ ఏర్పడడానికి కారణమైన సంఘటన ఇది అన్నాడు. మనందరికీ తెలుసు, ఆనాటి కేంద్ర మంత్రి డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిదిన తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు. దీనికి కారణం ఆంధ్రాలో జరిగిన వ్యతిరేక కార్యకలాపాల వల్ల డిసెంబర్ ఇరవై మూడున మరో కా మరో అధికారిక ప్రకటన చేశారు. దీంతో తెలంగాణలో ఉన్న మేధావులు, రాజకీయ నాయకులు అందరూ కలిసి డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల తొమ్మిదిన ప్రొఫెసర్ కోదండరాం అధ్యక్షన ప్రొఫెసర్ కోదండరాం అధ్యక్షతన తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీని ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడడానికి ముఖ్య కారణం ఇది. ఇక మరొక ప్రశ్న చూస్తున్నాం. మరొక ప్రశ్న ఫ్రెండ్స్, కండరాల గురించి అధ్యయనమును తర్వాత కీళ్ళ గురించి అధ్యయనమును ఏమని పిలుస్తారు? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రశ్న కండరాల అధ్యయనమును కీళ్ళ అధ్యయనమును ఏమని పిలుస్తారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please friends like, share and subscribe. ఇక్కడ కండరాల అధ్యయనాన్ని ఏమంటారు? కండరాల అధ్యయనాన్ని మయలాజీ అంటారు. కండరాల అధ్యయనాన్ని మయలాజీ అంటారు. కీళ్ళ అధ్యయనాన్ని ఆర్థోలజీ అంటారు. కీళ్ళ అధ్యయనాన్ని ఆర్థోలజీ, కండరాల అధ్యయనాన్ని మయలాజీ, కీళ్ళ అధ్యయనాన్ని మయలాజీ అని పిలుస్తారు.
ఇక మీ కొరకు అదనపు ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదనపు ప్రశ్న అదనపు ప్రశ్న దీని ఆన్సర్ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి వీడియోలో మూడు నిమిషాల్లో మూడు ప్రశ్నలు అనే వీడియోలో కంపల్సరిగా మీ కొరకు అదనపు ప్రశ్న ఇవ్వబడుతుంది. ఇక్కడ అదనపు ప్రశ్నకు మీరు కామెంట్ రూపంలో ఆన్సర్ తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఇక్కడ ప్రశ్న చూద్దాం. నెల్లూరు మనుసిద్ధికి సహాయంగా గణపతి దేవుడు ఎవరి నాయకత్వంలో తన సైన్యాన్ని పంపాడు? చూడండి, నెల్లూరు మను మనుమసిద్ధికి సహాయంగా గణపతి దేవుడు ఎవరి నాయకత్వంలో తన సైన్యాన్ని పంపాడు? చూడండి ఫ్రెండ్స్, దీనికి కామెంట్ రూపంలో మీ జవాబు తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను మరొకసారి భావిస్తున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.